నమస్తే అండి, నేను rajak. ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రికి పోసాని పోసాని ఇది నేను అంటున్న మాట కాదు, టీవీ ఫైవ్ జర్నలిస్ట్ శివ ఇచ్చినటువంటి కౌంటర్ అనమాట. బేసిక్గా ఈ సందర్భంగా నేను టీవీ ఫైవ్ యాజమాన్యానికి కూడా ఒక ఒక విధమైన వాళ్ళకి వాళ్ళు ఈ జర్నలిస్ట్ చేత శివ గారి చేత మాట్లాడించినటువంటి తీరుకి సపోర్ట్గా ఉన్న తీరుకి ఏదైతే ఉందో దీని సందర్భంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు అనమాట. ఎందుకో చెప్తాను. ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ చేసినాడు అంతే, పోసాని కృష్ణమురళిని ఏదో అమ్మక్క బూతులు తిట్టేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి కుక్క, పిచ్చి కుక్క, బేవకూఫ్ ఇలాంటి ఒక్క మాట కూడా జర్నలిస్ట్ శివ మాట్లాడాల. కానీ ఇదే పోసాని కృష్ణమురళి గారు బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి, ఈ జర్నలిస్ట్ శివ గారిని ఉద్దేశించి అతి హేయంగా నీచంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. మొన్న పోసాని పాపం పండిందనో అదనో ఇదనో వీడియో చేసిన నేపథ్యంలో అత్యంత నీచంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాటలు దాడి చేయడం అయితే జరిగింది. నేను ఆ రోజు కూడా వీడియో చేసిన, ఇందుకు కాదు మీ వైసీపీ పార్టీ స్థాయికి పడిపోవడానికి కారణం మీలాంటి వ్యక్తులు కాదా అని చెప్పేసి. బట్ ఈ రోజున శివ ఇచ్చినటువంటి కౌంటర్కి కూడా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే బేసిక్గా పోసాని కృష్ణమురళికి సపోర్ట్గా మాట్లాడాలంటే ఒక్క ఒక్క పాయింట్ చూపించండి, సపోర్ట్గా మాట్లాడదాం. ఒక్క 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 పాయింట్, ఇతను ఇది చేసినాడు, ప్రజల కోసం ఇది చేసినాడు, ప్రజలకి ఎంత హెల్ప్ చేసినాడు, లేదంటే వాళ్ళ పార్టీ తరపున ప్రజల కోసం ఇది చేసినాడు అని చెప్పేసి ఈ కాజ్ కోసం పోరాడినాడు అని చెప్పేసి చూపించండి, మనం మాట్లాడదాం మనం మాట్లాడదాం. ఇదే టీవీ ఫైవ్ కావచ్చు, ఇదే ఏబిఎన్ కావచ్చు, టీడీపీ పార్టీలో తప్పు చేసినప్పుడు వాళ్ళనే క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ దాకెందుకు, మొన్న ఇసుకకి సంబంధించి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి డైరెక్ట్ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఓపెన్ హార్ట్ ఏదో ఓపెన్ కామెంట్ ఏదో ఉంటుంది కదా, ఏదో పలుకులు, తొలి పలుకులు తీపి పలుకులు ఏవో ఉంటాయి కదా, ఆ పలుకుల్లో పలకరించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏ టీవీ ఫైవ్లో కూడా. సో నేను చెప్పేది అదే, గత ఈరోజు క్వశ్చన్ చేసింది కూడా ఈయన పోసానికి సంబంధించి ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రికి చేర్చాలా, వైజాగ్ ఆసుపత్రిలో చేర్చాలని చెప్పేసి క్వశ్చన్ చేసింది కూడా ఎలా అంటే, ఈరోజు కూడా ఏం బూతులు తిట్లా, పచ్చి బూతులు ఏం తిట్లా, ఏం మాట్లాడలేదు. ఆ రోజు అన్నమాట మెంటల్ కృష్ణ అనేది ఒకే ఒక్క పదం అంతే తప్ప ఎక్కువ కూడా మాట్లాడలేదు. బట్ దానికి పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి భాష, ఉపయోగించినటువంటి తీరు సభ్య సమాజం మొత్తం కూడా తలదించుకునేటటువంటి భాషను ఉపయోగించినాడు. అది కూడా వైసీపీ పార్టీలో ఒక కీలకమైన పదవిని అనుభవించి, ప్రభుత్వంలో ఒక కీలకమైన పదవిని అనుభవించి, ఆ పార్టీకి మరి స్పో స్పోక్స్ పర్సనో కాదో నాకైతే తెలియదు, కానీ మంచి ప్రయారిటీ మాత్రం ఇస్తారన్నమాట. అది పరిస్థితి. ఆ రోజు మాట్లాడాడు, నేను ఏ రోజైనా pawan kalyan ఉద్దేశించి దుర్భాషలాడినాడా అని. ఈరోజు అదే pawan kalyan గారి అభిమానులు విజయవాడ భవానీపురంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు.
ఇచ్చినారు. మా pawan kalyan గారిని రెండు వేల ఇరవై రెండు టైంలో, రెండు వేల ఇరవై ఒకటి టైంలో రోడ్లకు సంబంధించి గజానికో గుంత అడుక్కో గొయ్యి ఏదో ఒక క్యాంపెయిన్ చేస్తే ఆనాడు ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారి ఇంట్లో ఆడవాళ్ళని, ఆడబిడ్డల్ని అతి నీచంగా హేయంగా మాట్లాడినాడు. pawan kalyan గారి పిల్లల్ని ఉద్దేశించి pawan kalyan లం కొడకలు యూజ్ చేసినాడు. బిడ్డల గురించి మాట్లాడుతా, చిన్న ఆడపిల్లల గురించి మాట్లాడతా, pawan kalyan నీ ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు, నా కళ్ళ ముందే పెరుగుతారు, చూస్తా అని వార్నింగ్లు ఇచ్చినాడు. అవే ఆ అబ్బాయి చెప్పినాడు. ఈరోజు కూడా ఒకే మాట అన్నాడు, ఒక ఒక రెండు బోర్డులు తీసుకెళ్దాం, కుక్క మనిషి అని చెప్పేసి, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, వచ్చి మన ఇద్దరు నిలబడదాం, సామాన్య జనం దగ్గరికి వెళ్దాం, ఎవరి మెడలో కుక్క అనే బోర్డు వేస్తారో, ఎవరి మెడలో మెడలో మనిషి అనే బోర్డు వేస్తారో తేల్చుకుందాం అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఈరోజు కూడా కౌంటర్ క్లియర్గా ఇచ్చినాడు. అడిగినాడు, ఈ రోజున నువ్వు దళితుల కోసం ఈ విధంగా మాట్లాడుతున్నావు కదా, chandrababu నాయుడు గారు దళితుల్లో పుట్టాలంటారు అని నువ్వు ఈరోజు క్వశ్చన్ చేసినావు కదా, అసలు ఆ రోజు జన chandrababu నాయుడు గారు మాట్లాడడం అనుకున్నటువంటి ఇంటెన్షన్ ఏది, దానికి వెనుక ఉన్నటువంటి మొత్తం ఏంటి అనేది మొత్తాన్ని కట్ చేసి మీ వరకు దీన్ని తీసుకొని మాట్లాడుతున్నారు తప్ప మొత్తం చూడండి మీకు అర్థమవుతుంది. నిజంగా మీకు మీ ప్రభుత్వానికి, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి, మీ పార్టీలకి అంతే దళితుల మీద ప్రేమ ఉంటే డాక్టర్ సుధాకర్ గారు అతిహేయంగా నీచంగా మాస్కులు అడిగినందుకు పాపం నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద పడుకోపెట్టి పిచ్చోడిగా ముద్ర వేసి చనిపోయేలా చేసినటువంటి పరిస్థితి. చివరాఖరికి ఆయనకి చంపడానికి ఏవో ట్యాబ్లెట్లు ఇస్తున్నారని కూడా ఆ రోజు ఆయన చెప్పుకున్నాడు, నెంబర్ వన్. ఇక ఆ తర్వాత ఒక దళితుల్ని డోర్ డెలివరీ చేసిన రోజున అది మీ ప్రభుత్వ హయాంలో జరిగింది కదా, మరి ఏం చేసినారు అని. అదేవిధంగా కారంచెడులో ఒక కుర్రవాడు నీ అతి హేయంగా ఒక దళితుల్ని చంపేస్తే దానికి ఏం చేసినారు? ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి ఒక దళితుడు నిలదీసినందుకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి గుండు కొట్టించి శిరాముండనం చేసిన రోజున మీరంతా ఏం చేసినారు? ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా దళితుల మీద ఇన్ని దౌర్జన్యాలు జరిగితే ఎక్కడున్నావు పోసాని కృష్ణమురళి అని చెప్పేసి ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. మొత్తానికి అనవసరమైన సందర్భం అది పోసాని కృష్ణమురళికి. నిజంగా అంతటా అంత ఈయన ఉపయోగించేటువంటి భాషతో కంపేర్ చేస్తే అసలు జుజుబీ ఇది. ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి భాష, ఉపయోగించినటువంటి భాష, ప్రచారం చేసినటువంటి భాష అది. మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడు చర్యలు తీసుకుంటుందో చూడాలా. కేసులు మాత్రం పడుతున్నాయి, రోజుకు ఒక కేసు పడుతుంది. నిన్న కూడా రెండు మూడు కేసులు పడ్డాయి ఇదే పోసాని కృష్ణమురళి మీద. అయినా కానీ ఎబ్బే తగ్గేదే లే, నా నోటికి నేను ఎంత వస్తే అంత మాట్లాడతా. ఏంది ఆ జర్నలిస్ట్ శివని కుక్క అని, పిచ్చి కుక్క అని నీచంగా ఇంకా చాలా మాటలు అన్నాళ్ళండి. అవి నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడతో వదిలిపెట్టలేదు. బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి కూడా, ఆయన టీటీవీ టీటీడీ చైర్మన్ ఇప్పుడు, ఆయన ఉద్దేశించి కూడా ఎంతో దుర్మార్గంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. మరి దీనికి TV five Shiva అయితే గట్టి కౌంటర్ అయితే ఇచ్చినాడు. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. దానికోసం అయితే ఈగర్గా వెయిటింగ్ అనమాట.